Welcome to hashtag U. Narasimha మనతో ఉన్నారు. తెలంగాణ తల్లికి సంబంధించి కానీ ఏదైతే సాంస్కృతిక సంబంధించి ఇవన్నీ ఏదైతే జరుగుతున్నటువంటి విషయాలపై సో మనతో మాట్లాడమన్నారు. సో నరసింహ చెప్పండి, ఏంది ప్రస్తుతం తెలంగాణ తల్లికి సంబంధించి చూసుకుంటే తెలంగాణ తల్లికి ఏంది మీరు డిమాండ్ చేస్తుంది, ముఖ్యంగా ఏంది మీరు?
తెలంగాణ తల్లి అస్తిత్వాన్ని ఈరోజు రేవంత్ రెడ్డి సర్కారు దెబ్బతీసిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎందుకంటే తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేని నాయకుడు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో కింది వర్గాలు తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా పార్టిసిపేషన్ అయినాయో అవన్నీ తెలియని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే తెలంగాణ తల్లి, యావత్ తెలంగాణ తల్లి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం KCR గారి ప్రభుత్వం అఫీషియల్గా తెలంగాణ తల్లిగా ప్రకటించింది. తదనంతరం కావాలనే ఒక రాజకీయ దురుద్దేశంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు తెలంగాణ తల్లి మార్చడం జరిగింది. ఆ తెలంగాణ తల్లి మార్పించిన సందర్భంలో ఎవరైతే తెలంగాణ ఉద్యమంలో ఉన్నారో, తెలంగాణ ప్రజలు కావచ్చు, తెలంగాణ ఉద్యమకారులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళ అస్తిత్వాన్ని, వాళ్ళకు ఉన్నటువంటి అస్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉన్నది, ప్రయత్నించింది కూడా. విధంగా రేవంత్ రెడ్డి ఈరోజు ఒక మూర్ఖ ముఖ్యమంత్రిగా ఈరోజు రేవంత్ రెడ్డి వ్యవహరిస్తూ ఉన్నారు. వ్యవహరించి తనకు పరిపాలన దక్షతలు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఎప్పుడు కూడా ఏ విధంగా కూడా రాజకీయంలో ఉన్నప్పుడు కూడా తన యొక్క కుట్ర రాజకీయాలు, కుతంత్ర రాజకీయాలతోటి రేవంత్ రెడ్డి పైకి వచ్చింది తప్పితే ఎక్కడ కూడా రాజకీయంలో తనకు ఒక పరిపాలన దక్షత ఉన్నట్టయితే ఈ విధమైనటువంటి వేషాలు వేయడని చెప్పేసి తెలుపుకోవచ్చు.
సో ముఖ్యంగా మీరు ఏదైతే గత మీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏదైతే బతుకమ్మకు సంబంధించి చూసుకుంటే వారం రోజుల పండుగగా జరిపేవారు. సో ఇప్పుడు బతుకమ్మ అనేది పూర్తిగా కరుమరుగైందని చెప్పి చెప్పుకోవచ్చు. సో దీన్ని ఎట్లా చూడవచ్చు మనం బతుకమ్మ సంబంధించి?
సార్, మనము అదే చెప్తా ఉన్నాం, రేవంత్ రెడ్డికి తెలంగాణ ఉద్యమం గురించి తెలియదు. గతంలో కొన్ని వందల సంవత్సరం కూడా బతుకమ్మ అనేది బడుగు బలహీన అణగారిన వర్గాలకు ఒక ప్రతీక. రేవంత్ రెడ్డి వ్యవస్థ ఏంటంటే బతుకమ్మ తీసేస్తే ఆయన తీసేసిన మాత్రం ప్రజల నుంచి వెళ్ళిపోదు కదా. బతుకమ్మ అనేది కొన్ని వందల సంవత్సరాల నుంచి కొన్ని సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి ఆనవాయితీ, ఒక తెలంగాణ పండుగ, పెద్ద పండుగ మనం చెప్పుకుంటాము. మన తల్లులు కానీ, మన అమ్మమ్మలు కానీ, మన నానమ్మలు కానీ బతుకమ్మ ఆడిన పరిస్థితి. మనం ఇంకో విషయం తెలుసుకోవాలి, వాస్తవం అదే చెప్తా ఉన్నా. తెలంగాణ చరిత్ర తెలియనటువంటి మూర్ఖుడు అంటే రేవంత్ రెడ్డి. గతంలో నైజాం ప్రభుత్వం కూడా బతుకమ్మ పండుగలు ఆడే పరిస్థితి. తర్వాత తదనంతరం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బతుకమ్మ ఆడిన సందర్భం, ఇప్పుడు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో కూడా బతుకమ్మ ఆడుతున్న సందర్భం. ఈ బతుకమ్మ ఉన్నప్పటికీ కూడా బతుకమ్మకు పేరు ప్రఖ్యాతులు కానీ బతుకమ్మని యావత్ ప్రపంచానికి పరిచయం చేసినటువంటి వ్యక్తిత్వం ఎవరంటే గౌరవ కవిత గారిది, KCR గారిది, తెలంగాణ ప్రభుత్వాన్ని. ఆ యొక్క బతుకమ్మ పేరుతోటి ఈరోజు రాజకీయం చేసినటువంటి వ్యక్తి ఎవరంటే రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు.
సో ముఖ్యంగా తెలంగాణ తల్లి విషయంకి వస్తే మీ తెలంగాణ తల్లికి సంబంధించి మీరు 2014 కన్నా ముందు ఒక రూపు దాల్చిన ఉండే, 2014 తర్వాత మీరు ఒక రూపం తీసుకొచ్చారు. సో మళ్ళీ ఇప్పుడు Congress ప్రభుత్వం వచ్చాక మళ్ళీ మార్పు జరిగింది. సో ఎట్లా ఈ మార్పులతో ఏం చూడవచ్చు మనం, ప్రజలకు ఏం సందేహం చెప్తున్నాం?
సార్, మీరు చెప్పేది ఒక విషయం ఏంటంటే గతంలో ఉన్న తెలంగాణ తల్లి ఏ విధంగా ఉందో ఆ తెలంగాణ తల్లి కొన్ని మార్పులు చేర్పులు చేసి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. వాస్తవానికి గతంలో ఉన్నటువంటి తెలంగాణ తల్లి విషయంలో కొంత మార్పులు చేసి చేర్పులు అప్పుడు ఉన్నటువంటి ప్రజల నుంచి వచ్చినటువంటి వినతులు కావచ్చు, ఇంకో విషయం కాదు, ఇంకో మేధావులు కాదు, ఉద్యమకారులు కావచ్చు, కొంచెం చేసి ఉండొచ్చు. ఇక్కడ ఏం లేవు కదా. రేవంత్ రెడ్డి సొంతంగా తీసుకున్న నిర్ణయం కదా. అట్లంటే ఈ రోజు ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఉందో, సెక్రటరియట్ ఉన్నదో, ఆ సెక్రటరియట్ ప్లేస్లో గతంలో సెక్రటరీ కూడా ఉన్నది, దాన్ని కట్టించిన KCR గారు. మార్పులు చెప్పుకుని అయితే ఈయన మొత్తానికి తెలంగాణ ప్రభుత్వానికి అస్తిత్వం అయినటువంటి బతుకమ్మను తీసేస్తుడు. అదేవిధంగా ఈ బతుకమ్మ, అదేవిధంగా ఈ అమ్మవారి తెలంగాణ సంబంధించి మాకు సంబంధం లేదన్న విధంగా వ్యవహరిస్తా ఉన్నాను. నేను ఏదైతున్నాం, ఎప్పుడైనా ఏ నాయకుడిగా పరిపాలన దక్షత ఉండాలి, ఓపిక ఉండాలి. ఈయన ఒక సైకోలుగా వ్యవహరిస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి ఈరోజు. ఎందుకంటే ఎవరు మాట్లాడినా ప్రజాస్వామ్య దేశం అండి ఇది, భారత రాజ్యాంగం ఉన్నటువంటి దేశం, ఎవరైనా స్వేచ్ఛగా మాట్లాడే హక్కు ఉంది. That is fundamental rights. నువ్వు ఎవరు మాట్లాడనీకి, ఎవరు మాట్లాడితే వాళ్ళని జైలు వేసుడు, ఎవరు మాట్లాడితే వాళ్ళ పోలీస్ కేసులు పెట్టుడు, ఇది ఎక్కడ న్యాయం అండి? మీరేనా? మీ ఎవరికి ప్రభుత్వాలు శాశ్వతం కాదు. ఇవాళ నువ్వు ఉండొచ్చు, రేపు ఇంకోళ్ళు వస్తారు. భారతదేశము ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఇది. కోర్టులు ఉంటాయి, చట్టాలు ఉంటాయి, అటు అమలు చేయవలసిన బాధ్యతలు ఉంటాయి, కొన్ని ఉంటాయి. మీ ఇష్టం ఉన్నట్టు ఎవరు పడితే వాళ్ళని చేసుకుంటా పోవడం కాదు కదా. నువ్వు ఇప్పటికైనా నీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాను. ఆ ప్రభుత్వం ఉన్న మంత్రులు కూడా ఒకసారి ఆలోచించుకున్న సందర్భం. రేవంత్ రెడ్డి చేసే దిక్కుమాల పనులతోని తెలంగాణ ప్రజలకు ఏ ఉన్న ప్రభుత్వం మీ Congress ప్రభుత్వం విలువ పోతుంది, మీ అధిష్టానం విలువ పోతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు.
సో గతంలో మీ KCR ప్రభుత్వంలో కూడా అరెస్టులు జరిగాయి, దాడులు కూడా జరిగాయి. సో మరి ఈ విధంగా చూసుకుంటే ఏదైతే ఇప్పుడు Congress ప్రభుత్వం గడీలని ఢీకొట్టి మేము ప్రభుత్వం పాలిస్తున్నామని చెప్పేసి Congress చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇది ప్రజల రాజ్యం అన్నట్టు కూడా చెప్తుంది. దీన్ని ఎట్లా చూడొచ్చు?
సార్, ఆయన గడిల రాజ్యం అయినా సరే గడిల రాజ్యం ఏం కాదు. మీరు ఒకసారి మీరు ఆలోచించాలి. ఆయన ఎన్ని ఓట్లతోటి తెలంగాణ రాష్ట్రంలో అధికారం వచ్చింది? Congress పార్టీ 1.3% ఓటుతోని తెలంగాణ రాష్ట్రంలోని Congress ప్రభుత్వం అధికారం వచ్చింది. ఆ ఎన్ని ఓట్లు ఉన్నాయండి? తెలంగాణ రాష్ట్రంలో కోదండరామరెడ్డి, వైఎస్ షర్మిలారెడ్డి, తెలుగుదేశం పార్టీ ఉన్నటువంటి Chandrababu నాయుడు ఉన్నటువంటి కొంత అభిమానులు, అదేవిధంగా కొంతమంది ప్రజా సంఘం కలిపేసి ఆ ఓట్లతో వచ్చినటువంటి వ్యక్తి వాళ్ళంటే ఈరోజు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న ఏంటంటే గడిలను మాట్లాడుతూ నువ్వు ఓటుకు దొంగవు కదా నువ్వు, నీకు ఎక్కడిది? నువ్వు మాట్లాడేటప్పుడు ఎంతసేపు నుండి గడిల పాలన అంటావు, KCR గారు అంటావు. KCR గారు అనే నీకు ఆ స్థాయి ఉందా, విలువ ఉందా? KCR గారు ఈ భారతదేశంలో చేయనటువంటి పదవి ఉందా? ఒక ప్రధానమంత్రి పదవి తప్పితే కేంద్ర మంత్రి పదవి చేసిండు, రాష్ట్ర ముఖ్యమంత్రి 2 సార్లు చేసిండు, రాష్ట్రంలో వివిధ శాఖ మంత్రులు చేసిండు, తెలంగాణ ఉద్యమం తెచ్చిండు, తెలంగాణ ఉద్యమం తెచ్చిన నాయకుడు. నువ్వు మాట్లాడే భాష నీకు బాగాలేదు. నీకు తండ్రి సమానమైనటువంటి KCR గారు ఇష్టమైన మాట్లాడుతావు. నీ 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 విజ్ఞతగా వదిలేయాలి ఫస్ట్. వాస్తవం నీకు ఏం మాట్లాడుతావు, పొద్దున తిరిగి మాట్లాడతావు, మధ్యాహ్నం తిరిగి మాట్లాడతావు, రాత్రి నువ్వే చెప్పుకుంటా ఉంటావు. నువ్వు ఎక్కడ సక్సెస్ అయినా చెప్పండి రేవంత్ రెడ్డి గారు. ఈ యొక్క హాస్టల్ నుంచి అడుగుతా ఉన్నా, నువ్వు ఎక్కడ సక్సెస్ అయినావు? లగిచర్ల విషయం వల్ల బ్యాక్ వెళ్ళు, హైడ్రా విషయం అన్నావు, పేద ప్రజల ఉసు తగిలింది నీకు నీ ప్రభుత్వానికి. తర్వాత లగచర్ల అన్నావు, రామానాపేటలో సిమెంట్ ఫ్యాక్టరీ అన్నావు ఆదానితోటి, తర్వాత గ్రూప్ 1 అభ్యర్థుల విషయంలో వాళ్ళ దాడులు చేసినావు.
నువ్వు ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులు చేస్తావు, ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళని జైలు పడతావు. ఇది ఎక్కడ న్యాయం అండి? నీ ఇష్టం ఉన్నట్టు చేసుకుంటా పోతే నీ సొంత అధిష్టానమా, లేకపోతే నీ సొంత ఏమైనా ఇదా? నువ్వు ఉండేది 5 సంవత్సరాలు, నాలుగేళ్ళు ఉంది, మంచిగా చేసుకో, ప్రజల సేవ చేసుకో. ఇంత చెప్తా ఉన్నాడు కదా. 6 గ్యారంటీ పథకాలు ఏమైనాయి? నువ్వు 420 హామీలతో మీ Congress ప్రభుత్వం అధికారం వచ్చిన రాష్ట్రంలో ఈ రోజు ఏ వ్యక్తి అయినా బాగున్నారా? రైతులు బాగున్నారా? విద్యార్థులు బాగున్నారా? యువజన నాయకులు బాగున్నారా? పేద ఎస్సీ ఎస్టీ బీసీలు బాగున్నారా? నువ్వు ఎంతసేపు ఎస్సీ ఎస్టీ బీసీలను టార్గెట్ చేస్తా ఉన్నావు, బడుగు బలహీన వర్గాలను టార్గెట్ చేస్తా ఉన్నావు, గిరిజన హరిజన బహుజన వాళ్ళని టార్గెట్ చేస్తా ఉన్నావు. నేను ఏం చెప్తా ఉన్నావు ఈరోజు? లగచర్ల భూములు అంటున్నావు, లగచర్ల భూములు అంటున్నావు కొడంగల్లా. నీ నియోజకవర్గంలో నీ నియోజకవర్గాన్ని సరిదిద్దుకున్న నాయకుడు ముఖ్యమంత్రి ఎట్లయితే ఈ రాష్ట్రానికి? నువ్వు ఎంతసేపు నువ్వు ఎట్లా ముఖ్యమంత్రి అయినావో డబ్బు సంచులతో ముఖ్యమంత్రి అయినది వాస్తవం, అది ప్రపంచం మొత్తం తెలుసు, దేశం మొత్తం తెలుసు, రాష్ట్రం మొత్తం తెలుసు. నువ్వు లగచర్ల విషయానికి వస్తే కొడంగల్ నియోజకవర్గంలో నీ ఇల్లు నువ్వు చక్కదిద్దుకోకుండా ఎస్సీ ఎస్టీ బీసీల మీద అన్యాయంగా వాళ్ళని భూములు గుంజుకుంటావు, అన్యాయంగా వాళ్ళ మీద కేసులు పెడతావు, అన్యాయంగా వాళ్ళని జైలు పంపిస్తావు, అన్యాయంగా వాళ్ళ గుండెపోటు వస్తే నువ్వు సంఖ్యలు వేసుకొని ఈరోజు వాళ్ళని హాస్పిటల్ తిప్పుతా ఉన్నావు. ఇది ఎక్కడ అన్యాయం అండి? నీకన్నా మేధావులు, నీకన్నా దుర్మార్గులను చూసినాం ఈ రాష్ట్రంలో. నీకన్నా తెలంగాణ వ్యతిరేకించిన రాజశేఖర్ని చూసినాం, Chandrababu చూసినాం, రోశయ్యను చూసినాం, లాస్ట్ కిరణ్ కుమార్ రెడ్డి చూసినాం. నీలాంటి పరిపాలన దక్షత లేనటువంటి ఈ నాయకుడు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి కావడం దురదృష్టకరం.
సో డిసెంబర్ 9 తారీఖున చూసుకుంటే ఏదైతే తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరించారు, సో అదే రోజున ఏదైతే సోనియా గాంధీ పుట్టినరోజు కూడా ఉంది. సో ఇది ఈ విషయంలో ఎలా చూడొచ్చు Congress ప్రభుత్వం అదే రోజు విగ్రహాన్ని ఆవిష్కరించడానికి?
సార్ గౌరవ కేటీఆర్ గారు కానీ గౌరవ మా పార్టీ పెద్దలు కూడా ఏమన్నారు, తెలంగాణ తల్లి కాదు Congress పార్టీ తల్లి అని చెప్పేసి డిసెంబర్ 9 నాడు నువ్వు ఏదైతే ప్రకటించారో, ఏదైతే విగ్రహం స్థాపన చేసారో తెలంగాణ తల్లి కాదు Congress పార్టీ తల్లి అని చెప్పేసి అది ఓపెన్గా చెప్పింది. మీ Congress పార్టీ తల్లి సోనియా గాంధీ రూపంలో ఉన్నదా, లేకపోతే రేవంత్ రెడ్డి గారి బిడ్డ రూపంలో ఉన్నదా, లేదా ఇంకో రూపంలో ఉన్నదా, ఆ చర్చ నేను బోదలుచుకోలే. కానీ నువ్వు చేసే రాజకీయాలు కుట్ర రాజకీయాల్లో చిల్లర రాజకీయాలు చేస్తుంది ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తాను.
సో మరొక అంశం ఏంటంటే అల్లు అర్జున్కి సంబంధించి అరెస్ట్కి సంబంధించి చూసుకుంటే రేవంత్ రెడ్డి ఏదైతే ఢిల్లీలో చిట్చాట్లో సంబంధించి చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది, నేను ఎక్కడ జోక్యం కూడా చేసుకోనని చెప్పేసి వ్యాఖ్యానించారు. ఎలా చూడొచ్చు అల్లు అర్జున్ అరెస్ట్?
ఎస్, చట్టం తన పని చేసుకుంటూ పోతుంది. రేవంత్ రెడ్డి గారు, నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నావు కదా, నీ ఊర్లో కొండారెడ్డిపల్లిలో సాయిరెడ్డి అనే ఒక మాజీ సర్పంచ్ తను ఆత్మహత్య చేసుకున్నాడు. క్లియర్గా నీ కుటుంబం పేరు రాసిండు, నీ అన్న తిరుపతి రెడ్డి పేరు రాసిండు, నీ తమ్ముడు జగదీష్ రెడ్డి పేరు రాసిండు, నీ తమ్ముడు కొండారెడ్డి పేరు రాసిండు, లాస్ట్ నీ పేరు కూడా రాసిండు. నువ్వు ఒక దుర్మార్గునివి. ఒక సర్పంచి నువ్వు రాజకీయాలు ఉన్న ముందు సర్పంచ్ అయ్యిండు, ఆయన ఆత్మహత్యకు నువ్వు కారకునివి. చట్టం తన పని చేసుకుంటూ పోతుంది కదా, మరి మీ మీద ఎందుకు కేసులు కాలేదు? అల్లు అర్జున్ మీద కేసులు ఎందుకు? కానీ అల్లు అర్జున్ ఏంది అక్యూజ్ నెంబర్ 11 A11 సినిమాలు ఇస్తాడు, సినిమాలు ఇచ్చినా సినిమాలో పోయిండు, ఫ్యామిలీతో పోయిండు. అక్కడ తొక్కిసలాట జరిగింది. తొక్కిసలాట జరుగుతున్న ముందే ఆ యొక్క సినిమా థియేటర్ యాజమాన్యం కూడా ఆ లోకల్ కన్సర్న్ పోలీసు వాళ్ళకు లెటర్ పెట్టింది, ఇట్లా ఇబ్బంది అవుతుంది మీరు రాండి అని చెప్పారు. ఆ పోలీసు వాళ్ళు అక్కడ ఉన్నటువంటి నీ ప్రభుత్వం ఉన్నటువంటి పోలీసు వాళ్ళు తగిన చర్యలు తీసుకోకుండా సినిమాకి వచ్చి సినిమా చూసిపోతుంటే అక్కడ జరిగింది ఆ దురదృష్టకరమైన జరిగిన అక్కడ చనిపోవడం దురదృష్టకర సంఘటన. కానీ నీ ప్రభుత్వం ఫెయిల్యూర్ కదా, నీ ప్రభుత్వంలో పోలీస్ డిపార్ట్మెంట్ నీ చేతిలో ఉంది, హోంశాఖ మంత్రి నువ్వే కదా. నువ్వు చౌటవు, దద్దమ్మవు, వాజమ్మవు, నీ చేతగాను కాబట్టి ఈ ఇష్యూ జరిగింది. దీని ఏదో అల్లు అర్జున్ తప్పు చేసిందంటే ఒక విషయం ఏంటండి, ఎక్కడైనా సంఘాలు జరుగుతాయి. పుష్కరాలు చనిపోయారు, ఆంధ్రప్రదేశ్ చనిపోయారు, Chandrababu నాయుడు బాధ్యుడు అయ్యిండా? ఉత్తరప్రదేశ్లో అయ్యింది, అక్కడ ఉన్న యూపీ సీఎం అయ్యిండా? ఎవరైతారండి? సినిమా పోయారు, సినిమా పోయిన తర్వాత తొక్కిసలా జరిగింది, ఆమె చనిపోవడం బాధాకరం. కానీ ఇటువంటి నీ యొక్క ఈగో దెబ్బతిని నిన్నేదో మాట్లాడినని ఏదో మాట్లాడి నీ సొంత నిర్ణయం తీసుకొని సొంతంగా నువ్వు కావాలని అల్లు అర్జున్ చేసినావు. గౌరవ కోర్టులు ఏం చేసినాయి? నీ చెంప చెల్లు అనిపించింది ఈరోజు. గౌరవ కోర్టులు నీ చెంప చెల్లు అనిపిస్తే నువ్వు నీకు దిక్కు, నీకు ఏమన్నా దమాకు ఇది అయిపోయింది. అంతే తప్పితే అల్లు అర్జున్ గారి విషయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసింది ముమ్మాటికి అన్యాయం. దీన్ని తీవ్రంగా as a advocate high court advocate ఖండిస్తా ఉన్నా అని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
Right, thank you. So మొత్తానికి ఏదైతే అల్లు అర్జున్కి సంబంధించి సంఘటన చూసుకుంటే ఏదైతే అల్లు అర్జున్కి అక్కడికి వచ్చిన జనాలకు సంబంధించి తొక్కిసలాట్లో జరిగిన దానికి అల్లు అర్జున్కి ఎలాంటి సంబంధం లేదు. సో చెంప చెల్లుమన్నట్టు కూడా ప్రభుత్వంకి ఏదైతే బెయిల్ వచ్చిన సందర్భంలో ఉన్నట్టుగా ఏదైతే మాజీ Gaddiannaram Committee Chairman Narasimha Goud చెప్తున్నటువంటి పరిస్థితి. రాజేష్తో వెంకట్, ప్రెస్ క్లబ్ నుంచి.